Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది aspirants ఏపీ పోలీస్ ట్రైనింగ్ centre కిట్కి సంబంధించి ఏమేం వస్తువులు ఉంటాయి, అందులో మనకి ఎలాంటి వస్తువులు ప్రొవైడ్ చేయడం జరుగుద్ది అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. సో వాటిలో భాగంగా మనకి మేజర్గా కొన్ని కొన్ని ఏవైతే కంపల్సరీగా ఇస్తారో వాటికి సంబంధించి నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. అవే కాకుండా ఇంకా మేజర్గా వేరే థింగ్స్ కూడా ఇస్తారు, ఇప్పుడు నేను చెప్పేవే కాకుండా. బట్ బ్రీఫ్గా మనకి ఏవి ఇంపార్టెంట్, తర్వాత ఏవి ఇస్తారనే వాటి గురించి నేను డీటెయిల్గా చెప్పడం జరుగుద్ది. చివరి వరకు మన వీడియో చూసి తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక ట్రైనింగ్ కిట్ ఉంటుంది కదా, అది ఒక ట్రంక్ పెట్టే, అంటే ఒక ట్రంక్ పెట్టు, దాంట్లో వైట్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ వేసి ఒక బాక్స్ అన్నది ఉంటుంది. అందులో ఓపెన్ చేయగానే మనకి థింగ్స్ అన్నీ ఉంటాయి. అందులో ఏమంటే ఒక వాటర్ బాటిల్ ఉంటుంది. ఎందుకంటే ఆ వాటర్ బాటిల్ కూడా మన షోల్డర్స్కి వేసుకొని వెళ్ళడానికి అనుకూలంగా ఉన్న వాటర్ బాటిలే ఉంటుంది. అంటే అదేదో మామూలు పట్టుకోవడం కాకుండా దానికి ఒక క్యాప్ వచ్చి దానికి ఒక బ్యాండేజ్ లాగా మన భుజాలకు వేసుకొని వెళ్ళడానికి అనుకూలంగా ఉన్న క్యాప్ ఉంటుంది. ఎందుకంటే అది ఎప్పుడైనా కానీ మనం ఎక్కడైనా జంగిల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం కంఫర్టబుల్గా చేతితో పట్టుకోకుండా మన షోల్డర్స్కి తగలేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ప్లాస్టిక్ షీట్ ఇస్తారు. ఎందుకంటే ఎక్కడికైనా మనం క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ క్యాంపులో ప్లాస్టిక్ షీట్ యూజ్ చేసుకోవడం వల్ల ఎక్కడైనా ముళ్ళులు ఉన్నా, తర్వాత ఏదన్నా అన్ప అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ ఉన్నా ఆ ప్లాస్టిక్ షీట్ ఉపయోగించి మనం వాటి మీద కూర్చోవడం కానీ అలా చేయొచ్చు. తర్వాత బ్లాక్ లెదర్ బెల్ట్ ఒకటి ఇస్తారు. ఎందుకంటే బ్లాక్ లెదర్ బెల్ట్ మనము ఏదైనా యూనిఫామ్ వేసుకున్నప్పుడు దానికి అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం ఈ బ్లాక్ బెల్ట్ లెదర్ అనేది ఇవ్వడం జరుగుద్ది. తర్వాత బ్లూ కలర్ పింక్ క్యాప్, ఎందుకంటే ఇంతకుముందు ఏపీఎస్పీకి సివిల్కి వేరువేరుగా ఉండేది. బట్ రీసెంట్లీగా ఈ బ్లూ కలర్ పింక్ క్యాప్ అన్నది ఏపీకి ఎస్పీకైనా సివిల్కైనా ఒకే రకంగా ఇవ్వడం జరుగుద్ది, ఎందుకంటే ఫర్ యూనిటీ కోసం. తర్వాత సంబంధించి దీనికి సైజ్ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది క్యాప్ ఒక్కోసారి సైజ్ అన్నది అటు ఇటు రావచ్చు. సో మన కిట్ ఇవ్వగానే ఫస్ట్ ఇక్కడ సైజ్ చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి వెబ్ బెల్ట్. వెబ్ బెల్ట్ అంటే స్ట్రిక్ట్గా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ కలర్తో మనకు అది ఎంత టఫ్గా ఉంటుంది అంటే కొట్టగానే ఒకటేసారి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో అదొకటి ఇస్తారు. తర్వాత మనకి లాఠీ. ఈ లాఠీ అన్నది ఒకటి జంగిల్కి వెళ్ళినప్పుడు ఉపయోగపడుద్ది, తర్వాత మేజర్ మనం డ్రిల్స్ చేసినప్పుడు వగేరా వగేరా వాటికి సంబంధించి ఈ లాఠీ అన్నది ఇవ్వడం జరుగుద్ది. తర్వాత షూస్ ఇస్తారు, షూస్ వైట్ షూస్ ఇస్తారు. తర్వాత సాక్స్ కూడా ఇస్తారు. ఆ సాక్స్ కూడా మూడు సెట్లు ఇవ్వడం జరుగుద్ది. ఒకటి వైట్ సాక్స్, తర్వాత బ్లాక్ సాక్స్, తర్వాత డ్రిల్ బూట్లు అనేది ఇవ్వడం జరుగుద్ది. తర్వాత ఆ డ్రిల్ బూట్లకు కూడా సాక్స్ ఇవ్వడం జరుగుద్ది. తర్వాత వచ్చేసి polish brush for shoe cleaning, మనకి పాలిష్ చేసుకోవడం కానీ బ్రష్ ఇస్తారు, ఎందుకంటే మనం పాలిష్ చేసుకోవాలి కాబట్టి. తర్వాత వచ్చేసి ఏపీ పోలీస్ లోగోకు సంబంధించి ఒక లోగో ఇలా ఉంటుంది లోగో, ఆ లోగోకు సంబంధించి మనకి ఇవ్వడం జరుగుద్ది. తర్వాత వచ్చేసి జంగిల్ డ్రెస్, అలాగే ఆ జంగిల్ డ్రెస్కి సంబంధించి షూస్ కూడా. తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్ షూ, ఎందుకంటే మనం నార్మల్గా చూస్తూ ఉంటాం బ్లాక్ కలర్ షూ. ఈ షూ అన్నది మన ట్రైనింగ్ సెంటర్లో అలాట్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే ఈ షూ వేసుకొని మనం కొన్నిసార్లు కొన్ని డ్రిల్స్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి టీ షర్ట్ అండ్ లోయర్స్ మూడు జతలు మనకి ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే అక్కడ ట్రైనింగ్ సెంటర్లో మనం ట్రైనింగ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రొవైడ్ చేసే సపరేట్ యూనిఫామ్. తర్వాత వచ్చేసి షార్ట్స్. అక్కడ డ్రిల్స్ చేసుకున్నప్పుడు మనకి షార్ట్స్ అన్నది నెసరీ. ఆ షార్ట్స్ మనకి ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే మేజర్గా అన్నిసార్లు మనం ప్యాంట్స్, లోయర్లు యూజ్ చేయలేం. అప్పుడప్పుడు షార్ట్స్ అన్నది వేయాల్సి ఉంటుంది. తర్వాత గ్రౌండ్ షీట్. గ్రౌండ్ షీట్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, మనం డ్రిల్స్ చేస్తున్నప్పుడు కింద పరిచేసుకుంటాం కదా, ఇలా అలాంటి ఒక షీట్ ఇస్తారు. ఇది లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ షీట్, ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి విజిబుల్ కాట్ అంటే విజిల్. మనకి విజిల్ వేయడానికి బ్లాక్ కలర్ థ్రెడ్తో ఒక విజిల్ అన్నది ఉంటుంది. ఇది మామూలుగా ఎస్ఐకో రకంగా, తర్వాత ఆర్ఎస్ఐకో రకంగా, ఏపీ ఎస్పీ, తర్వాత వేరే వేరే కేటగిరీని బట్టి క్యాప్స్ కూడా వేరే డిఫరెన్సియేషన్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి వెపన్ కాట్. వెపన్ కాట్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఒక పర్సన్ నిలబడినప్పుడు మన ఈ గన్ ఉంటుంది కదా, దాన్ని మన షోల్డర్ తగిలేసుకోవడానికి ఒక థ్రెడ్ వచ్చి ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఈ ముందర కత్తిలాగా, ఆ గన్నుకి ఆ ముందర కత్తిలాగా ఉంటుంది, అది తీసుకొని మనం షోల్డర్స్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఆ వెపన్ ఉంటుంది. ఆ వెపన్ అన్నది మనం మిస్ప్యూర్ అవ్వకోకుండా సపరేట్ మన జోబీలో వేరే చోట పెట్టుకోవడానికి మన డ్రెస్సింగ్ యూనిఫామ్లో ఉంటుంది. తర్వాత షోల్డర్ బ్యాండ్ ఫర్ ఏపీఎస్పి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన షోల్డర్కి మన షోల్డర్కి ఒక బ్యాండ్ ఉంటుంది ఏపీఎస్పి అని చెప్పి. ఈ బ్యాండ్ అనేది మనకి ఇవ్వడం జరుగుద్ది. అదే సివిల్ వాళ్ళకైతే ఏపీపీ అని ఉంటుంది, వాళ్ళకి అలా వస్తుంది. ఇవి ఫ్రెండ్స్ కామన్గా ఏపీ పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళకి ఉండవలసిన మినిమం థింగ్స్. ఈ థింగ్స్ అన్నది ప్రొవైడ్ చేయడం జరుగుద్ది. సో ఇలా ఇంకా కొన్ని చాలా థింగ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుద్ది, బట్ మేజర్గా ఈ థింగ్స్ అన్నది మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని please like and subscribe for more videos. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎప్పటికప్పుడు మన ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తూనే ఉంటాను. Thank you for watching friends.